Hello everyone, welcome to B1 News. పాకిస్తాన్లో మహీరా ఖాన్, హనియా అమీర్, సభా కమర్ వంటి నటీమణుల్లో అత్యధిక పారితోషికం తీసుకునే నటిగా మెహ్విష్ హయత్ నిలిచింది. ఈమెకు పాకిస్తాన్లోనే కాదు, ఇండియాలోనే పెద్ద సంఖ్యలో అభిమానులున్నారు. అయితే ఈ నటికి సంబంధించిన లేటెస్ట్ న్యూస్ ఒకటి వైరల్ అవుతోంది. ఆమె అండర్ వరల్డ్ హీరో దావూద్ ఇబ్రహీంతో డేటింగ్ చేస్తోందనే వార్త వైరల్ అవుతోంది.
మెహ్విష్ హయత్ మాసి ఔర్ మలికా అనే టీవీ షోతో యాక్టింగ్ ఫీల్డ్లోకి అడుగుపెట్టింది. మేరే ఖతిల్ రొమాంటిక్ డ్రామా సిరీస్ మేరే దిల్దార్తో స్టార్డమ్కి ఎదిగింది. ఆమె తరువాత ఫిర్ చాంద్ పే దస్తక్, మీరాత్ ఉల్ ఉరూస్, ఇష్క్ మే తేరే, రూబారు, అంజుమ్ షాజాద్ మహిత్ డ్రామా కభీ కభీ వంటి అనేక ప్రసిద్ధ షోల్లో నటించింది. ఆమె నహీ జౌంగి, లోడ్ వెడ్డింగ్, లండన్ నహీ జావుంగా వంటి బాక్సాఫీస్ హిట్ సినిమాల్లో నటించింది. ఈ నటి ఒక్కో ఎపిసోడ్కు 8 లక్షలు వసూలు చేస్తుందని సియాసత్ డైలీలోని ఒక నివేదికలో పేర్కొంది. ఇది మాత్రమే కాదు, ఈ నటి దావూద్ ఇబ్రహీంతో డేటింగ్ చేస్తున్నట్లు కూడా పుకార్లు వచ్చాయి. దావూద్ ఇబ్రహీం మెహ్విష్ హయతేను ఐటమ్ సాంగ్లో చూసి ఆమెపై ఆకర్షితుడయ్యాడని సమాచారం. దావూద్తో అనుబంధం కారణంగా హయత్కి చాలా మంచి సినిమాలు వచ్చాయి. ఈ ముద్దుగుమ్మ దావూద్ కంటే 27 ఏళ్లు చిన్నది. మెహ్విష్ హయత్ హీరోయిన్గా యాక్ట్ చేసిన పలు సినిమాల నిర్మాణానికి దావూద్ ఆర్థిక సహకారం అందించినట్లు కొన్ని వార్తలు మీడియాలో వచ్చాయి. దావూద్ కూడా హయత్ కోసం సినిమాల్లో వేషాలు వేయడానికి ప్రయత్నిస్తున్నాడని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇందుకోసం దావూద్ దర్శకులు, నిర్మాతలను ప్రభావితం చేస్తున్నాడనే విమర్శలు వినిపిస్తున్నాయి. 2019లో మెహ్విష్ హయత్ పాకిస్తానీ సినిమాకు చేసిన కృషికి పాకిస్తాన్ అత్యున్నత పౌర పురస్కారమైన తమ్కాయి ఇమ్తియాస్ను కూడా అందుకుంది. దీని వెనుక దావూద్ సహాయం కూడా ఉందనే వార్తలు వచ్చాయి. హయత్ పాకిస్తాన్ అత్యంత ప్రతిష్టాత్మక చలనచిత్ర అవార్డు లక్స్ స్టైల్ అవార్డును రెండుసార్లు గెలుచుకుంది. హయత్ నటిగానే కాకుండా గాయనిగా కూడా పేరు తెచ్చుకుంది. హయత్ అమెరికన్ సిరీస్ మిస్ మార్వెల్లో కూడా నటించింది. నటి ఐషా కమల అమ్మమ్మగా నటించింది. పాకిస్తానీ హీరోయిన్లు హనియా అమీర్ ఒక్కో ఎపిసోడ్కి 3 లక్షలు, మహీరా ఖాన్ ఎపిసోడ్కు 5 లక్షలు, సబా కమర్ ఎపిసోడ్కు 4 లక్షలు తీసుకుంటారు. మెహ్విష్ హయత్ మాత్రం 8 లక్షలు తీసుకోవడం వెనుక కూడా అండర్ వరల్డ్ డాన్ హస్తం ఉందనే టాక్ వినిపిస్తోంది.